రైతు సోదరులు గమనించి మనము ధరణి కిసాన్ సేవా కేంద్రం నుంచి ఎకరానికి 700 రూపాయలతోటి 2 ఎకరాలకు కలిపి 1400 ఒక కిట్ ఇస్తున్నామండి. అదే కిట్ కొట్టిన ఈ రైతులు కూడా వాళ్ళకైతే ఇన్ని రోజులు ఎప్పుడు 15 సంవత్సరాల నుంచి వ్యవసాయంలో ఎక్స్పీరియన్స్ ఉంది వీళ్ళకి. అయినా కానీ ఇన్ని సంవత్సరాల్లో కూడా వాళ్ళకు పెట్టుబడికి ఈ అవుట్పుట్కి మాత్రం చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళు ఒకసారి పిలిస్తేనే చూద్దామని వచ్చినాము. ఇప్పుడు ఈ 10 రోజుల్లో నువ్వు ఇంతకు ముందు రకరకాల మందులు కూడా కొట్టుంటావు కదా, మనం ఆ మందులకి ఈ మందుకి మీరు ఏమన్నా తేడా గమనించారా?
కొట్టిన కొట్టిన. ఇది ఆకు పచ్చగా వస్తుంది, మంచిగా ఉన్నది. దీనికి గుంపులుగా వస్తుంది మంచిగా, మంచిగా ఉంది. ఇప్పటికైతే మంచిగా ఫ్రెష్ అయిపోయింది ఆకైతే, ముడత గుడతలు ఏం లేదు,
ముడత గిడత ఏం లేదు, ఆకు కింద కానీ ఏం కనపడట్లేదు.
ఏం లేదు, ఏం లేదు. ఒక అది
ఈ రోజుకి 10వ రోజు అండి. చూడండి ఒకసారి ఆకు
దోమ గిమ్మ ఏం లేదండి, ఒక్క దోమ కనిపిస్తలేదు. అయితే దోమ లేదు, ఇగో దోమ ఒక్కడివి దోమ లేదు.
10 రోజుల నుంచి క్లియర్గా ఉంది ఇంకా తోట.
ఇట్లా వెళ్ళినా కూడా దోమ కనిపించట్లేదు అండి. ఇప్పుడు జీ దోమలు వెళ్తాయి కదా,
దోమ లేదు, నల్లి లేదు, ఆకులన్నీ ఫ్రెష్గా ఉన్నాయి.
ఏం లేదు, ఫ్రెష్గా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి.
10 రోజులైంది, ఇంకా 4-5 రోజులు ఉన్నా కానీ ఇది ఇట్లే ఉంటుంది. ఇంకా వాతావరణం బాగుంటే 20 రోజులకు కూడా కొట్టవచ్చు, కానీ 15 రోజులు కొట్టుకుండేది యాక్చువల్గా 10 రోజులకే కొట్టమంటున్నారు ఆంధ్ర సైడ్. వాటర్ ఉన్న వాళ్ళకి 10 రోజులు కొట్టినా ఏం కాదు, వాళ్ళ పెట్టుబడికి వాళ్ళు, ఎందుకంటే 15 నుంచి 20 క్వింటాల మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో తీయగలుగుతాం వాటర్ గేన్ ఉంటే.
అవును
కాకపోతే వాటర్ లేదు కాబట్టి మనం కూడా ఆలోచించి చెప్పాలి కాబట్టి మేమైతే 15 రోజులకు ఒకసారి కొట్టమంటున్నాం యాక్చువల్గా. ఇట్లా ఇట్లా పెరుగుతుంది కదా, మనకి ఇట్లే పెరగకుండా సైడ్కు పెరుగుతుంది.
అవునవును, ఇట్లా పెరుగుకుంటా సైడ్కు గుంపులుగా.
మీరైతే సాటిస్ఫాక్షన్ ఉన్నారు.